ముందుగా పాత్రికేయులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. కనీ విని ఎరుగని రీతిలో క్రీడా సంబరాల్ని జరపాలని మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ఆ క్రీడా సంబరాలు ఆడుదాం ఆంధ్ర అన్న పేరుతో అక్టోబర్ 2వ తేదీ గాంధీ గారి జయంతి రోజున ప్రారంభం కాబోతున్నాయని తెలియజేసుకుంటున్నాం. యువత కోసం, యువతలో ఉన్న టాలెంట్ని వెలికి తీయటం కోసం దాదాపుగా మన రాష్ట్రంలో ఉన్న 15,004 సచివాలయాల పరిధిలో, గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో మొదటగా ఈ గేమ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మండల స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, ఆ తర్వాత జిల్లా స్థాయి, ఫైనల్గా రాష్ట్ర స్థాయి. అంటే 5 దశల్లో దాదాపుగా 15,004 సెక్రటేరియట్లో 2,99,000 మ్యాచెస్ జరగబోతున్నాయి. సో సచివాలయ స్థాయిలో జరిగినప్పుడు వీళ్ళందరికీ కూడా 5 రకాల గేమ్స్ పెడుతున్నాం. Cricket, volleyball, kabaddi, badminton, kho kho. వీటికి కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళు మంచిగా పర్ఫామ్ చేసే విధంగా గెలిచిన వాళ్ళకి బేసిక్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అతను మండల స్థాయిలో ఆడి గెలిస్తే ప్రొఫెషనల్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు ప్రైజ్ మనీ కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా 12 కోట్ల పైగా ప్రైజ్ మనీని ఈ 5 గేమ్స్కి కలిపి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వబోతున్నాం. మిగతా 42 క్రోర్స్ ఈ యొక్క స్పోర్ట్స్కి సంబంధించిన కిట్స్ అన్ని సచివాలయాల్లో ఆడే వాళ్ళందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి వారికి ఇవ్వటం కోసం మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సో ఈ గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మొత్తంగా 58.94 కోట్ల రూపాయల్ని ఇంతవరకు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా మనం కూడా కని విని ఎరుగని రీతిలో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఈ కార్యక్రమాన్ని దాదాపుగా 46 రోజులు ఈ రాష్ట్రం అంతా గ్రామ స్థాయి నుంచి, కుగ్రామం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరూ కూడా పండగ వాతావరణంలో చేసుకునే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దించడం జరిగింది. అండ్ ముఖ్యంగా విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా క్రీడా సంబరాలు అని పెద్ద ఎత్తున మరి నెల రోజులు చేయటమే కాకుండా దాదాపుగా 50 లక్షల రూపాయల ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో రాణించిన వాళ్ళకి ట్రైనింగ్లో సపోర్ట్ చేసి వాళ్ళు నేషనల్స్, ఇంటర్నేషనల్స్ ఆడటానికి కూడా మనం సపోర్ట్ ఇవ్వటం జరిగింది. మొన్నటికి మొన్న తిరుపతిలో చూశారు సీఎం కప్ని ఎంత ఘనంగా చేశామో.
సో అలాగే ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఈ కార్యక్రమంతో ఆంధ్రప్రదేశ్ యువత మొత్తం కూడా క్రీడల్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించడమే కాకుండా వారికి ఆరోగ్యవంతమైన జీవన శైలిని అలవర్చడమే కాకుండా చెడు అలవాట్ల వైపుకు వాళ్ళు పోకుండా మెరుగైన లైఫ్ని వాళ్ళు చూసే విధంగా ఈ కార్యక్రమం ద్వారా చేయబోతున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ ఆడటం వల్ల ఆరోగ్యం ఎంత బాగుంటుంది, ఫిట్నెస్ ఎంత ఉంటుందో మీకు అందరికీ తెలుసు. అలాగే గెలిచిన వాళ్ళకి మెడల్స్తో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా ఎంత బాగా అందుబాటులోకి వస్తాయో కూడా మీ అందరికీ తెలుసు. సో ఆటల వల్ల ఆరోగ్యం, అలాగే వాళ్ళకి ఏమంటారు మంచి జీవితం కూడా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి సో యూత్ ఐకాన్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు యువతని దృష్టిలో పెట్టుకొని ఇది జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం. దీన్ని విజయవంతంగా అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి నాడు స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తాం 46 డేస్. సో ఎవ్రీ డే కూడా మీకు అప్డేట్ చేస్తూ ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రెగ్యులర్గా ఏదైతే 2% ఉందో స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ అవన్నీ వస్తుంటాయి. కానీ chandrababu నాయుడు ఒక బ్యాడ్ ఇది తీసుకొచ్చారు, అందరికీ గ్రూప్ 1 పోస్టులు ఇవ్వాలి అని చెప్పి. ఆయన ఏ ఉద్దేశంతో తీసుకొచ్చాడో తెలీదు. అది లేని దాన్ని తీసుకొచ్చి అనౌన్స్ చేసేసి ఆయన పార్టీకి ఆయన వెళ్ళిపోయారు. సో దానివల్ల అనౌన్స్ చేసిన వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఇద్దరు ముగ్గురికి చేయటం జరిగింది. కానీ అలా మనం గ్రూప్ 1 పోస్టులు ఇచ్చుకుంటూ పోతే రేపు భవిష్యత్తులో అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బందులు వచ్చి అది చేయలేం. కాబట్టి సో వారికే ఇక అకాడమీలు పెట్టుకోవడానికి వాళ్ళకి ఇవ్వాల్సిన ల్యాండు, వాళ్ళకి వచ్చే మెడల్స్ని బట్టి వాళ్ళకి వచ్చే ఇన్సెంటివ్స్ ఎన్ని లక్షలైనా కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
Financial assistance.
Financial assistance ఇస్తున్నాం, ల్యాండ్ ఇస్తున్నాం అకాడమీలకి. అండ్ 2% ఏదైతే కోటా ఉందో స్పోర్ట్స్ కోటా, దాంట్లో జాబ్స్ ఉంటాయి రెగ్యులర్. ఇది government స్కూల్స్లో గ్రౌండ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి సార్.
Sarva Shiksha Abhiyan. Sarva Shiksha Abhiyan.
and మనకి 6,800 మంది పీటీ మాస్టర్లు ఉన్నారు. మీరు ఎప్పుడో చదువుకున్నట్టున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో గ్రౌండ్స్ లేవు, ప్రైవేట్ స్కూల్స్లో పీటీ మాస్టర్ లేరు. వాళ్ళ మీద స్టోరీస్ వేయండి. పిల్లల్ని ఎత్తుకపోయి చిన్న చిన్న రూముల్లో కుక్కేసి మీరే చూస్తున్నారు కదా, ప్రతిదీ ఒక చిన్న రూమ్ ఉంటే ఒక ప్రైవేట్ స్కూలు, ఒక ప్రైవేట్ కాలేజ్ పెట్టేసి పిల్లల లైఫ్తో వాళ్ళు ఆడుకుంటున్నారు. కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని ఫెసిలిటీస్తో తాగే నీళ్ళ నుంచి, తినే భోజనం నుంచి, కూర్చునే డెస్క్ నుంచి, రాసుకునే బోర్డ్ నుంచి, చదువుకునే బుక్ నుంచి, వేసుకునే డ్రెస్ వరకు జగన్మోహన్ రెడ్డి గారే దగ్గరుండి తన పిల్లలకు చేసినట్టుగా క్వాలిటీగా చేయటం అనేది మనం అందరం కూడా గమనిస్తున్నాం. అలాగే గ్రౌండ్స్లో ఏ విధంగా గేమ్స్ వాళ్ళు అక్కడ ఆడకపోతే ఈరోజు ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు ఇంటర్ డిస్టిక్ కానీ లేదా ఇంటర్ స్టేట్ కానీ అలాగే నేషనల్స్ కానీ ఎలా ఆడుతున్నారు? సడన్గా పైనుంచి ఎవరు పుట్టుకురారు, అందరూ కూడా స్కూల్స్లో చదువుతూనే ఉన్నారు. మన స్టేట్ డివైడ్ అయిన తర్వాత మెజారిటీ గ్రౌండ్స్ కానీ అకాడమీస్ కానీ అన్నీ హైదరాబాద్లో ఉండటం వల్ల ఇప్పుడు అవన్నీ కూడా మన ఏపీలో కూడా కట్టడానికి ముమ్మరంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ముందుకు వెళ్తున్నాం. సో క్రికెట్ స్టేడియంస్ కూడా క్రికెట్ని బాగా ఎంకరేజ్ చేసి ఐపీఎల్ టీంని కూడా రెడీ చేయాలని చెప్పి మొన్న కూడా డిస్కషన్ సీఎం గారు చేయటం మీరు చూశారు. తిరుపతిలో, విజయవాడలో, అలాగే వైజాగ్లో,
Mangalagiri and Vizag.
Mangalagiri, Vijayawada అంటే Mangalagiri, వైజాగ్లో.
Yes ma'am, Vizag.
సో క్రికెట్ స్టేడియంస్ని పెట్టి క్రికెట్ని ఎంకరేజ్ చేసి చెన్నై సూపర్ కింగ్స్తో సపోర్ట్ తీసుకొని మనకు కూడా ఒక టీంని రెడీ చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడు అంటే 100% చేస్తారు. ఇప్పుడు chandrababu నాయుడు కూడా రాష్ట్రమంతా టెంకాయలు కొట్టేశాడు. ఆ టెంకాయలు మొత్తం కొట్టడమే తప్ప, శిలాపలకలు పెట్టడమే తప్ప అన్ని పోర్ట్లు కానీ ఈరోజు జరుగుతున్న అంత డెవలప్మెంట్ జగన్ గారు చేస్తున్నారు. మరి శిలాఫలకం పెట్టడం పెద్ద విషయం అంటావు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో పుట్టినోడికి టెంకాయ కొట్టడం ఏంటి? ఆయన ఉన్న పీరియడ్లో ఫినిష్ చేయలేడా? ఆయన ముఖ్యమంత్రిని చేసిన పార్టీని వదిలేసి ఓ చెప్పుల పార్టీ పెట్టి మళ్ళీ బీజేపీలో పోయి దానికి ఏడవాలి ఆయన, దీనికి ఎందుకు ఏడవటం? ఇప్పుడు మన రాయల చెరువులో వాటర్ గేమ్స్ పెట్టాలని చెప్పి సార్ని అడగటం జరిగింది, దానికి ఓకే చెప్పారు. స్టేడియం వచ్చి మనకి తిరుపతిలో ల్యాండ్ లేదు, రేణిగుంట, వడమాలపేట, తిరుపతి రూరల్లో ఎక్కడైతే ల్యాండ్ మనకు దొరుకుతుందో 20 ఏకర్స్ కావాలి, మినిమం 20 to 25 acres. అది ఇప్పుడు దొరకగానే దాన్ని పెడతారు. ఎందుకంటే మూడింటికి మనకి ఓకే చెప్పారు, తిరుపతి, మంగళగిరి, వైజాగ్. అందరూ హైదరాబాద్ పోయి పడుకొని ఉండారు, షూటింగ్ డబ్బింగ్ ఉన్నట్టుంది, హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఇంకా chandrababu నాయుడికి వయసు అయిపోయింది, ఆయన అప్పుడప్పుడు వచ్చి ప్రెస్ మీట్ వెళ్ళి వెళ్తాడు. ఇంకా పప్పు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో నేనైతే క్లియర్గా చెప్పగలను, మొన్ననే మీరు టైమ్స్ now survey కూడా చూశారు. ఈరోజు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా తన పాదయాత్రలో తాను చూసింది, తాను విన్నది డైరీలో నోట్ చేసుకొని తాను ప్రామిస్ చేసినది దాదాపుగా 98-99% పూర్తి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందరూ ఎన్నికల ముందు చెప్తారు, ఎన్నికలైన తర్వాత మర్చిపోతారు, మళ్ళీ ఎన్నికలు వస్తే హడావిడిగా ఏదో చేశాము మమ అనిపించాలనుకుంటారు. కానీ అలా కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటిని ఒక సైడు రాబడుతూనే మన రాష్ట్రంలో ఉన్న పేదరిక నిర్మూలన చేసే విధంగా పేద ప్రజలకి ఏ విధంగా సంక్షేమ రూపంలో అండగా నిలబడుతూ రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకొస్తూ మీరందరూ చూస్తున్నారు, స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ ఇలా ప్రతి దాంట్లో కూడా గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యేలు, మంత్రులు గడప గడపకు వెళ్ళి ఆ గ్రామాల్లో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే, మరి ఏ ఒపీనియన్ తీసుకున్నా, ఏ సర్వే తీసుకున్నా, ఏ లోకల్ బాడీ ఎలక్షన్స్ తీసుకున్నా, ఏ బై ఎలక్షన్స్ తీసుకున్నా ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు మేము సపోర్టివ్గా ఉంటాం. అందుకే క్లియర్గా నేను చెప్పగలను, 2024 జగనన్న వన్స్ మోర్ అని ప్రజలు డిసైడ్ అయ్యారు. అందుకే మేం చెప్తాము బాయ్ బాయ్ బీపీ, ఎందుకంటే బీపీ వచ్చి ఊగిపోతాడు. Hi AP, bye bye YCP అంటాడు. వైసీపీకి బాయ్ బాయ్ చెప్పేంత సీన్ ఆయనకు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కారు, ఇదే నా శాసనం అంటే ఆయన శాసనసభ గేటు కూడా తాకలేకపోయాడు. ఈరోజు జగనన్నని ఓడిస్తానని మళ్ళీ అంటే మళ్ళీ హిస్టరీ రిపీట్ అవుతుంది. కళ్యాణ్ గారు కనీసం ఎమ్మెల్యే కూడా కాలేరు. రెండోది, ఏదైతే ఈస్ట్ వెస్ట్లో 34 సీట్లలో హఠావో వైసీపీ అంటాడు. మొన్నటి వరకు ఏపీ నుంచి వైసీపీని తీసేయండి అంటారు, ఇప్పుడు 34 జిల్లాలకి ఆయన పరిమితమయ్యాడు. ఓకే, ఆయనకు నేను సూటిగా చెప్తున్నా, 34 కాన్స్టిట్యున్సీలు ఈస్ట్ వెస్ట్లో వైఎస్ఆర్సీపీ రాకుండా చేస్తాను అంటున్నావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే 34 సీట్లలో నువ్వు ఇండిపెండెంట్గా నీ క్యాండిడేట్లు నించోబెట్టు, అప్పుడు చూద్దాం. ఊరికే వచ్చి ఏదో ఊగిపోవటం, మన జాతరలు జరుగుతాయి, మనకి తిరుపతిలో అందరికీ బాగా తెలుసు. 2 యాప్ మండలు ఇస్తే రెండుసేపు ఊగుతాడు, మళ్ళీ షూటింగు డబ్బింగ్ అంటే వెళ్ళిపోతారు. పాలిటిక్స్ అలా కాదు. పాలిటిక్స్లో ఓపిక ఉండాలి, ప్రజల మీద ప్రేమ ఉండాలి, ప్రజలకి మంచి చేయాలన్న చిత్తశుద్ధి ఉండాలి. ఇవన్నీ వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్నాయి కాబట్టే ఆ రోజు వైఎస్ఆర్ గారు, ఈరోజు జగన్ గారు చరిత్రలో ఎవరు చేయనటువంటి విధంగా గొప్ప గొప్ప చారిత్రాత్మక నిర్ణయాలతో, పథకాలతో ప్రజల జీవితాల్లో వెలుగును నింపారు. కాబట్టే ప్రజలు ఆ కుటుంబానికి అండగా ఉన్నారని తెలుసుకోండి. ఊరికే ఎగరటం వల్ల ఎవరూ కూడా పట్టించుకోరు. మేము ముందు ఈయన మళ్ళీ లోకేష్ గారి పాదయాత్ర ఫెయిల్యూర్ అయింది కాబట్టి ఈయన వచ్చి ఏం చేస్తాడో అనుకుంటే, ఈయన వచ్చిన తర్వాత అర్థమైంది ఈయన కూడా ఎమ్మెల్యేగా గెలవడని. అటు లోకేష్ ఇటు పవన్ గారు వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవటానికి ప్రయత్నించండి. మీరు జగన్ గారిని ఓడించి జగన్ గారిని ఏదో చెయ్యాలి అనేది కలలో మాత్రమే, మీకు ఇళ్ళలో కుదరదు అనేది తెలుసుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. And Chandrababu Naidu outdated politician అయిపోయాడు. ఈరోజు ఆయన యొక్క లాభం కోసం ఆయన హెరిటేజ్ బాగుండాలని లాభాల్లో ఉన్న విజయ డైరీని ఏ విధంగా కుంటి సాకులతో నష్టాల్లో ఉందని చూపించి మూసేశాడో అందరికీ తెలుసు. ఈరోజు అదే విజయ డైరీని 182 కోట్ల రూపాయలు అప్పులన్నీ కట్టి మళ్ళీ 385 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయించి ఈరోజు నిన్న భూమి పూజ కూడా చేసిన గొప్ప మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. తన పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం నిన్న ఆయన భూమి పూజ చేయటం మన జిల్లాలో ఉన్న పాడి రైతులు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారో మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి జిల్లాలో పుట్టి జిల్లాలో రాజకీయం చేసి ఈ జిల్లా వల్ల ముఖ్యమంత్రి 3 సార్లు అయి కూడా ఈ జిల్లాకి ఏం చేశాడు chandrababu నాయుడు అంటే ఏమీ చేయలేదు. ఈయన కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ మన జిల్లాకి చేసింది ఏమీ లేదు. ఊరికే ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదో మొసలి కన్నీళ్లు కార్చడం లేదా జగన్మోహన్ రెడ్డి మీద నిందలు వేయటం తప్ప మరొకటి కాదు.
మేడం, ఏపీ బీజేపీ కొత్త సారథిని ఎలా ఎదుర్కోబోతున్నారు? పురంధరేశ్వర్ గారికి ఏపీ బీజేపీ ఇచ్చారు కదా.
సో బీజేపీ నుంచి ఒక మహిళకి రాష్ట్ర నాయకత్వాన్ని అప్పగించడం అనేది హర్షిస్తాం ఒక మహిళగా నేను. కానీ ఆశ్చర్యం ఏంటంటే తన తండ్రి ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీకి ఆ కుటుంబ సభ్యులు నాయకత్వం వహించలేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే దాదాపుగా 27 సంవత్సరాలు అవుతుంది ఎన్టీఆర్ గారు చనిపోయి. ఈ 27 సంవత్సరాల్లో నందమూరి కుటుంబంలో మరి ఆ నాయకత్వ పగ్గాలు పట్టుకునేంత దమ్మున్న లీడర్లు లేరా అని నేను అడుగుతున్నా. ఈరోజు పురంధేశ్వరి కూడా తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టుంటే ఎన్టీఆర్ గారి అభిమానులు సంతోషించుంటారు, లేదా బాలకృష్ణ గారు పగ్గాలు పట్టుకొని ఉంటే ఎన్టీఆర్ గారి అభిమానులు సంతోషించుంటారు. కానీ ఏది సంబంధం లేకుండా ఈరోజు ఎక్కడో పోయి నాయకత్వం వహిస్తున్నారు. అయినా ఒక మహిళగా నేను సపోర్ట్ చేస్తున్నా.